Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం మకర రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వీరికి గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ముందుగా గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. గురువు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుండి జూన్ రెండో తారీఖు రాత్రి ఒకటి ముప్పై ఏడు నిమిషాల వరకు ఈ గురువు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అంటే ఈ గురువు మకర రాశి వారికి షష్టమ భావంలో రజతమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ రజతమూర్తిగా సంచారం చేసే గురువు ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు అనుకూలత వలన ఈ మకర రాశి జాతకులకు ఉన్న రుణ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రువుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఈ గురువు అనుకూలత వలన ఈ మకర రాశి జాతకులలో ఉన్న క్రీడాకారులు క్రీడా రంగంలో బాగా రాణిస్తారు. ఇక ఈ గురువు జూన్ రెండో తారీఖు రాత్రి ఒకటి ముప్పై ఏడు నిమిషాల నుండి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ గురువు సింహరాశిలో సంచారం చేస్తాడు. ఇక్కడ గురువు సప్తమ భావంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ సప్తమ భావంలో లోహమూర్తిగా ఉండటం వలన గురువు ఎక్కువగా వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఈ గురువు వ్యతిరేకత వలన ఈ మకర రాశి వారికి వీరు చేస్తున్న బిజినెస్ ద్వారా ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు ఉంటాయి. లేదా వీరికి వీరి లైఫ్ పార్ట్నర్ ద్వారా లేదా బిజినెస్ పార్ట్నర్ ద్వారా కష్టాలు, నష్టాలు, ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి. కాబట్టి మీరు బిజినెస్కి సంబంధించిన, బిజినెస్ పార్ట్నర్కి సంబంధించిన ప్రతి విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ గురువు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ గురువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే మకర రాశి వారికి అష్టమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ అష్టమ భావంలో గురువు స్వర్ణమూర్తిగా సంచారం చేయడం ద్వారా ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ గురువు అనుకూలత వలన ఈ మకర రాశి వారికి ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఈ మకర రాశి వారికి గురువు అనుకూలత వలన ఆల్ ఆఫ్ ఏ సడన్గా అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే వీరికి ఏదో విధంగా ఆల్ ఆఫ్ ఏ సడన్గా డబ్బు బాగా రావడం జరుగుతుంది. లేదా ఈ రాశి జాతకులు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ప్రాపర్టీ కొనడం, ఇల్లు కొనడం, వెహికల్స్ కొనడం జరుగుతుంది. లేదా ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఏదైనా అసెట్స్, ప్రాపర్టీస్, వెహికల్స్ వీరి సొంతం అవుతాయి. అలాగే గురువు అనుకూలత వలన వీరికి పీఠాధిపతులు, మఠాధిపతుల ద్వారా కొన్ని దైవ రహస్యాలు వీరికి తెలియడం జరుగుతుంది.
అలాగే వీరికి గురువు అనుకూలత వలన పీఠాధిపతులు, మఠాధిపతుల ద్వారా దైవ రహస్యాలు తెలియడం, లేదా వీరికి వారితో పరిచయాలు ఏర్పడతాయి, లేదా వీరికి ఈ పీఠాధిపతులు, మఠాధిపతుల ద్వారా మానవ జన్మకు సంబంధించిన కొన్ని రహస్యాలు తెలుసుకుంటారు. ఇక ఈ వీడియోలో ముందుకు వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శనీశ్వరుడు పూర్తిగా మీనారాశిలో సంచారం చేస్తాడు. అంటే మకర రాశి వారికి తృతీయ భావంలో సంచారం చేస్తాడు. జనరల్గా న్యాచురల్గా తృతీయ భావంలో ఎలాంటి పాపగ్రహం సంచారం చేసిన శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ శనీశ్వరుడు తృతీయ భావంలో తామ్రమూర్తిగా సంచరించడం వలన ఎక్కువగా వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన ఈ మకర రాశి వారికి వీరికి ఉన్న బ్రదర్స్ ద్వారా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. లేదంటే వీరికి వీరి బ్రదర్స్కి గొడవలు అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే ఈ శనీశ్వరుని వ్యతిరేకత వలన వీరికి ఎవరైతే తోడుగా ఉన్న బ్రదర్స్, ఫ్రెండ్స్ వీరికి దూరం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క మిత్రులతో, మీ బ్రదర్స్తో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాకపోతే ఏలినాటి శని పీరియడ్తో ఇప్పుడు పోల్చుకుంటే మకర రాశి వారికి ఇది చాలా బెటర్ టైం అని చెప్పొచ్చు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ శనీశ్వరుడు తామ్రమూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి మీరు ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంత మంచిది. ఇక రాహువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ రాహువు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఈ రాహువు కుంభ రాశిలో సంచారం చేస్తాడు. అంటే మకర రాశి వారికి రాహువు ద్వితీయ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ రాహువు స్వర్ణమూర్తిగా సంచారం చేస్తాడు. ఇక్కడ స్వర్ణమూర్తిగా ఉన్న రాహు వలన మకర రాశి వారికి ఎక్కువగా శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఈ రాహు అనుకూలత వలన మకర రాశి వారు రాత్రికి రాత్రే లక్షాధికారులుగా, కోటీశ్వరులుగా అవుతారు. ఎందుకంటే ఈ ద్వితీయ భావంలో ఉన్న రాహువు స్వర్ణమూర్తిగా ఉండటం వలన వీరికి ధనయోగాన్ని, ధనలాభాన్ని ఇస్తాడు. మరి ఈ రాహు అనుకూలత వలన, ఈ రాహు బలం కారణంగా ఈ మకర రాశి జాతకులు ఎక్కువగా లక్షలు, కోట్లు సంపాదిస్తారు. అలాగే ఈ మకర రాశి వారు వీరు చేస్తున్న బిజినెస్లో ఎక్కువగా లాభాలు, ప్రాఫిట్స్ రావడం ద్వారా ధనం, డబ్బును సంపాదిస్తారు. మొత్తానికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి వారికి ఏదైనా గ్రహం బాగా అనుకూలంగా ఉంది అంటే అది కేవలం రాహుగ్రహం మాత్రమే. ఎందుకంటే ఈ రాహుగ్రహం వలన వీళ్ళు అపర కుబేరులుగా అవుతారు.
ఇక ఈ రాహు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ రాహువు మకర రాశిలో సంచారం చేస్తాడు. అంటే మీ యొక్క జన్మరాశిలోనే ఈ రాహువు సంచారం చేస్తాడు. కాకపోతే ఇక్కడ రాహు తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. ఈ తామ్రమూర్తిగా ఉన్న రాహువు ఎక్కువగా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. మరి ఈ రాహు వ్యతిరేకత వలన ఈ మకర రాశి వారికి స్వార్థం, స్వార్థపూరితమైన ఆలోచనలు బాగా పెరిగిపోతాయి. స్వార్థం, స్వార్థపూరితమైన ఆలోచనలు పెరగడం ద్వారా మీకు లేనిపోని కష్టాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ మకర రాశి జాతకులు స్వార్థానికి, స్వార్థపూరితమైన ఆలోచనలకు మీరు ఎంత దూరంగా ఉంటే మీరు అంత సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండగలుగుతారు. అలాగే ఈ రాహు వ్యతిరేకత వలన ఈ మకర రాశి వారికి సొసైటీలో ఉన్న మంచి పేరు, గుర్తింపు తగ్గిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు సొసైటీలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ కేతువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడో తెలుసుకుందాం. ఈ కేతువు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఈ కేతువు సింహరాశిలో సంచారం చేస్తాడు. అంటే మకర రాశి వారికి అష్టమ భావంలో సంచారం చేస్తాడు. జనరల్గా అష్టమ భావంలో ఉన్న కేతువు నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ కేతువు స్వర్ణమూర్తిగా ఉండటం వలన ఎక్కువగా కేతువు శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలు ఈ మకర రాశి వారికి ఇస్తాడు. ఈ కేతువు యొక్క అనుకూలత వలన ఈ మకర రాశి వారికి దైవ చింతన, దైవభక్తి పెరుగుతుంది. అలాగే ఈ కేతువు అనుకూలత వలన ఈ మకర రాశి జాతకులలో ఉన్న రీసెర్చ్ చేసే స్టూడెంట్స్, రీసెర్చ్ చేసే డాక్టర్స్, రీసెర్చ్ చేసే సైంటిస్ట్ వారు చేస్తున్న పనిలో మంచి రిజల్ట్స్ పొందుతారు, అంటే సక్సెస్ అవుతారు. అలాగే ఈ కేతు అనుకూలత వలన వీరికి కాస్త వైరాగ్యం రావడం వలన, తీర్థయాత్రలు చేయడం వలన పీఠాధిపతులతో, మఠాధిపతులతో పరిచయాలు ఏర్పడడం, అలాగే వీరి వలన మానవ జన్మకు సంబంధించిన కొన్ని రహస్యాలు లేదా దైవ రహస్యాలు లేదా మోక్షానికి సంబంధించిన రహస్యాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఈ కేతువు డిసెంబర్ ఐదో తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ కేతువు కర్కటక రాశిలో సంచారం చేస్తాడు. అంటే మకర రాశి వారికి సప్తమ భావంలో సంచారం చేస్తాడు. ఇక్కడ కేతువు తామ్రమూర్తిగా సంచారం చేస్తాడు. తామ్రమూర్తిగా ఉన్న కేతువు ఎక్కువగా వ్యతిరేక ఫలితాలే ఇస్తాడు. ఈ కేతువు వ్యతిరేకత వలన ఈ మకర రాశి జాతకులకు వీరి లైఫ్ పార్ట్నర్ ద్వారా లేదా బిజినెస్ పార్ట్నర్ ద్వారా ఇబ్బందులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ మకర రాశి జాతకులు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంలో, బిజినెస్ పార్ట్నర్ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కేతువు వ్యతిరేకత వలన ఈ మకర రాశి జాతకులలో ఎవరైతే బిజినెస్ చేస్తారో వారు చేస్తున్న బిజినెస్లో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మకర రాశి జాతకులు మీరు చేస్తున్న బిజినెస్లో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ కేతువు వ్యతిరేకత నుండి బయటపడడానికి ఈ కేతువుకు శాంతి పూజ చేసుకోవడం ఎంతో ఉత్తమం, శ్రేయస్కరం. ఈ విధముగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మకర రాశి వారికి గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో వివరించాను. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.